Hello guys, welcome back to Shiva Vibes. Week అబ్బా, చాలా చాలా వీక్. ఏంటి అసలు ఇలా ఉన్నాయి ఆ బుకింగ్స్ చూస్తుంటే అసలు ఇది ఏ పనేనా అనేలాగా ఉంది. అదే game changer bookings అనమాట. సో మొత్తానికైతే game changer bookings 1 week ముందుగానే రిలీజ్ అయిపోయాయి. సో మొత్తానికైతే ర్యాంపేజ్ క్రియేట్ చేస్తుంది అనుకున్నారు చాలా మంది అయితే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాగైతే దేవరా అండ్ పుష్ప 2 క్రియేట్ చేసిందో అలాంటి ర్యాంపేజ్ ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఇది టోటల్లీ డిసప్పాయింట్ భయ్యా. అసలు వీక్ అంటే చాలా వీక్ ఉన్నాయన్నమాట. ఇలాంటి వీక్ కనుక కంటిన్యూ చేస్తే నిజంగా చెప్తున్నా సినిమా మాత్రం షెడ్కి వెళ్ళిపోతుంది ఓవర్సీస్ లో మాత్రం. అసలే అందుకోవాల్సిన బ్రేక్ ఈవెన్ అయితే పెద్దగానే ఉంది. సో ఇలాంటి బుకింగ్స్ తో అది అందుకోవాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఓవర్సీస్ లో first day and premieres plus day 1 ఎంత వస్తుందో మళ్ళీ దాంట్లో సగం వస్తుంది అంతే ఫుల్ రన్, అంతకుమించి ఎక్కువ రాదనమాట. ఇప్పుడు ఒక 2 మిలియన్ వచ్చింది అనుకోండి మామూలుగా ప్రీ సేల్స్, సో దాని తర్వాత 2 + 2 4 మిలియన్ అంతే, ఫుల్ రన్ అంత వస్తుంది, అంతకు మించి ఎక్కువ రాదు. సో మొత్తానికి ఇంకేం చెప్పాలి మళ్ళా అంటే ఆ యుఎస్ఏ బుకింగ్స్ చెప్తున్నా, యుఎస్లో ఇలాగే ఉంటది, ఇంతే ఉంటది అనమాట. నార్త్ అమెరికాలో బుకింగ్స్ మాత్రం 2 + 2 4 అంతే, ప్రీమియర్స్ 2 అయితే 2 అవి కొడుతుంది, మొత్తం 4 కొడుతుంది, అలా ఉంటది. సో ఇప్పుడు కనుక జోరు పెంచకపోతే చాలా కష్టము. సో ఏమైపోతుందో అసలు అర్థం కావట్లేదు. game changer ఇంత తక్కువగా రావడానికి కలెక్షన్స్ సారీ బుకింగ్స్ ఏంటి అసలు సంగతి ఏంటి అనేది ఇక్కడ చర్చనీయాంశం భయ్యా. ఎందుకంటే నాకైతే ఒకటి అనిపిస్తుంది భయ్యా, నేను అనుకున్నది ఒకటే, అది ఏంటంటే బజ్. ఈ సినిమాకి బజ్ అనేది ఇసుమతైనా లేదనమాట. ఎస్, అసలు ఒక్క సాంగ్, రెండు సాంగ్ల, మూడు సాంగ్లు రిలీజ్ అయ్యాయి, ఒక్కటి బాగాలేదు. ఒక బజ్ అనేది ఆడియన్స్ లో క్రియేట్ చేయలేకపోయింది. అదేదో టీజర్ రిలీజ్ అయింది, అది కూడా అంత ఇంపాక్ట్ లేదనమాట. అంటే శంకర్ షణ్ముఖ స్టాంప్ లేదు అక్కడ. సో ఇంకొకటి శంకర్ సార్ ఇండియన్ 2 పెద్ద డిజాస్టర్ తర్వాత వస్తుంది ఈ సినిమా. సో ఇంకా ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత రామ్ చరణ్ మళ్ళీ వస్తున్నాడు. సో అంత ఆడియన్స్ అయితే ఆతృతంగా లేదనమాట ఈ సినిమా పైన, నా ఒపీనియన్ అయితే. సో బట్ మనము ఎంత వీక్గా ఉన్నా ఒక స్టార్ హీరో సినిమా వస్తుందంటే బుకింగ్స్ మినిమం ఉంటాయి. బట్ ఓవర్సీస్లో మాత్రం చాలా వీక్ ఉన్నాయి. బట్ చూడాలి మళ్ళీ ఇంకా. బట్ ఇలాగే ఉంటాయంటే అస్సలు లేవు భయ్యా, ఇంకా పెరుగుతాయి, అందులో డౌట్ ఏం లేదు. బట్ ఒక ఇంపాక్ట్ ఉన్న ట్రైలర్ వదలాలి, ఖచ్చితంగా వదలాలి. ఇలాంటప్పుడు వదలకపోతే మీకే నష్టం అంతే, ఇంకేం చేయలేం, మూవీ టీం వాళ్ళకే నష్టం. ఇంపాక్ట్ తొందరగా వదిలితే బెస్ట్. వీళ్ళు ఎప్పుడో మాకు మూడు వచ్చినప్పుడు జనవరిలో వదులుతామంటే కుదరదు భయ్యా, ఈ ఎండింగ్లోనే వదిలితే బెస్ట్, అదే చాలా బెస్ట్. 25 తర్వాత వదిలితే ట్రైలర్ ఇంపాక్ట్ బాగున్న ఇంపాక్ట్ ట్రైలర్ వదిలితే బెస్ట్ అనమాట. సో మొత్తానికి కనీసం అంటే అదేదో సాంగ్ రిలీజ్ అవుతుంది, అదేదో దోప్ సాంగ్. ఎస్, దోప్ సాంగ్ కొంచెం ఏదో బాగున్నట్లు అనిపిస్తుంది కానీ ఈ రోజు రిలీజ్ అవుతుంది. బట్ యూనిక్ గా ట్రై చేశాడు తమన్ను. సో చూద్దాం, ఫుల్ సాంగ్ చూసిన తర్వాత దాంట్లో కూడా చెప్పేస్తా. బట్ ఇంకొకటి ఏంటంటే ఈ సినిమా ఈ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని బుకింగ్స్ లో అయితే నేను అనుకోలే భయ్యా. ఖచ్చితంగా దేవరా ఎలాంటి మ్యానే క్రియేట్ చేస్తుందో అలాంటి మ్యానే క్రియేట్ చేస్తుంది అనిపించింది. బట్ ఈ బుకింగ్స్ చూస్తుంటే చాలా కష్టంగానే ఉంది. మళ్ళీ చూద్దాం ఎంతవరకు వెళ్తుందో, ఎంతలో ఆపుతుందో. సో నేనైతే ఎక్స్పెక్టేషన్ భయ్యా, ఈ ఊపులో కనుక ఇదే కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా 1.5 మిలియన్ అంతకు మించి కొట్టదు. ఇంకా కొంచెమైనా పుంజుకుంటే ఒక 2 మిలియన్ దాకా వెళ్ళొచ్చు. అంతకు మించి స్కోప్ అయితే ఇప్పుడైతే లేదు భయ్యా ప్రజెంట్ అయితే. ఇంకా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చూద్దాం, అప్పుడే ఎందుకు ఆత్రం. సో మొత్తానికి ఇది గైస్, ఇంకెందుకు ఆలస్యం. మీకేమనిపిస్తుంది ఈ బుకింగ్స్ ర్యాంపేజ్ పై? తప్పకుండా మాకు ఆర్డర్లో తెలియచేయండి. అండ్ ఇంకా బుక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకుంటే విగ్గు తీసి ఎగరేసి కొడతా. Please subscribe.